శివాలయం అనగానే శివలింగమే గుర్తుకొస్తుంది. ఎందుకంటే శివుడికి భూమి మీద విగ్రహ రూపంలో ఆలయాలు ఉండడం చాలా అరుదు. ఎక్కువగా శివయ్యను లింగాకారంలోనే భక్తులు పూజిస్తారు. శివుడు విగ్రహ రూపంలో దర్శనమిచ్చే పుణ్యక్షేత్రాలు బహు అరుదు. అందుకనే శివుడు విగ్రహ రూపంలో దర్శనమిచ్చే క్షేత్రాన్ని ఎంతో పుణ్యం చేసుకున్న వారు కానీ దర్శించలేరని ప్రతీతి. అటువంటి విగ్రహ రూపం ఉన్న క్షేత్రం, అది శివయ్య తలకిందులుగా ఉన్న ఓ క్షేత్రం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ క్షేత్రంలో భోలాశంకరుడు విగ్రహ రూపంలోనే తలకిందులుగా తపస్సు చేస్తూ భక్తుల చేత పూజలు అందుకుంటున్నాడు. ఈ ఆలయం ప్రపంచంలోనే ఏకైక ఆలయంగా ప్రసిద్ధిగాంచింది. అటువంటి ఆలయం ఎక్కడ ఉన్నది అని ఆలోచిస్తున్నారా? ఈ ఆలయం మన తెలుగు రాష్ట్రాల్లో ఒకటైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నది. ఈ ఆలయ చరిత్ర: పశ్చిమ గోదావరి జిల్లా యనమదూర్ అనే గ్రామంలో శ్రీ శక్తీశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయంను తూర్పు చాళుక్యుల కాలంలో నిర్మించారు. ఈ దేవాలయం అతి పురాతనమైనది, అత్యంత విలక్షణ శివలింగాన్ని కలిగి ఉన్నది. వందల ఏళ్ల క్రితం వరకు ఈ ఆలయం గురించి ఎవరికీ తెలియదు. వందల ఏళ్ల క్రితం తవ్వకాలలో త్రేతాయుగం నాటి ఈ ఆలయం బయటపడింది. అంతేకాదు, ప్రపంచానికి శివశక్తుల సమానత్వాన్ని నిరూపించుకోవడానికి అన్నట్లు ఒకే పీఠం పైన నెలకొన్న శివుడు, పార్వతి, కుమారస్వామి విగ్రహాలు బయటపడ్డాయి. పార్వతీదేవి శక్తి, ఆ శక్తితో కూడుకున్న ఈశ్వరుడు శక్తీశ్వరుడు. జగన్మాత అయిన పార్వతీదేవి నెలల పిల్లోడైన కుమారస్వామిని ఒడిలో లాలిస్తున్న రూపం ఇక్కడ అమ్మది. బహుశా పార్వతీదేవిని ఈ భంగిమలో ఇంకెక్కడా చూడమేమో. శివుడు కూడా ఒక ప్రత్యేక భంగిమలో వెలిశాడు. సాధారణంగా దర్శనమిచ్చే లింగ రూపాన్ని వదిలేయడమే కాక సాకార రూపంలో కూడా వైవిధ్యం చూపించాడు పరమేశ్వరుడు. శీర్షాసనంలో తపో భంగిమలో కనబడతాడు శివుడు ఇక్కడ. శివుని జటాజుటం భూమికి తగులుతుంది. ఆ పైన ముఖం, కంఠం, ఉదరం, మోకాళ్ళు, పాదాలు. పార్వతీ పరమేశ్వరుడు ఇక్కడ వెలియడానికి కారణం కూడా ఒక కథ కూడా చెప్తారు. యమధర్మరాజు జీవులను కాలం చెల్లి ప్రాణులను నరకానికి తీసుకెళ్లే పనిమీద విరక్తి చెంది తనకు మోక్షం ప్రసాదించమని శివుణ్ణి వేడుకుంటాడట. శివుడు యమధర్మరాజుకి ప్రత్యక్షమై ఒకానొక రాక్షసుడి ద్వారా యముడి పేరు మీద క్షేత్రం ఏర్పడుతుందని, ఆ క్షేత్రంలో శివాలయం వెలుస్తుందని, అప్పటి నుండి యముడు శివుడు లయకారులన్న భయం ప్రజలకు పోయి ఆరోగ్య ప్రదాతలన్న పేరు వస్తుందని వరం ఇచ్చాడట. ఆ వర ప్రభావంతోనే ఇక్కడ ఆలయం వెలిసిందని, ఆ గుడిలోని శివుణ్ణి పూజిస్తే దీర్ఘరోగాలు నయమవుతాయని స్థల పురాణంగా చెప్తారు. పూర్వము ఈ ప్రాంతం పేరు యమునాపురము. ఇక్కడ శంభు శంబరుడనే రాక్షసుడుండేవాడు. రాక్షసుడంటే వాడి అకృత్యాలు, మునులను హింసించటాలు వగైరా వగైరా షర మామూలే. పాపం ఆ మునులు ఇవన్నీ పడలేక యమధర్మరాజు దగ్గరికెళ్ళి వాణ్ణి చంపేయమని మొరపెట్టుకున్నారు. యముడు కూడా పాపం మునులంతా అడిగారు కదా అని ఆ రాక్షసుని చంపడానికి చాలా ప్రయత్నం చేసి అతని చేతిలో చాలాసార్లు ఓడిపోయాడు. అప్పుడు శివుడి కోసం తపస్సు చేశాడు. శివుడు ఆ సమయంలో యోగనిష్టలో ఉండడంతో ప్రత్యక్షం కాలేదు. పార్వతీదేవి యముని తపస్సుకి మెచ్చి తనలోని శక్తి అంశను యమునికిచ్చి శంభుని వధించేటట్లు చేసింది. తన విజయానికి చిహ్నంగా ఆ ప్రాంతానికి యమపురి అని నామకరణం చేశాడు.
యమధర్మరాజు. అమ్మవారు తనపై చూయించిన కరుణకు యముడు ఉప్పొంగిపోయి భవిష్యత్తులో ఈ ప్రాంతంలో రాక్షసులు సంహరించడానికి వీలు లేకుండా పార్వతీ పరమేశ్వరులు పుత్రసమేతంగా అక్కడ వెలియమని కోరాడు. యముని కోరిక మేరకే బాలింతరాలైన పార్వతీదేవి తన మూడు నెలల పసిబిడ్డతో యోగనిష్టలో ఉన్న ఈశ్వరుడితో ఇక్కడ సాక్షాత్కరించింది. దీని ఆధారంగా ఈ జిల్లాలో నరసాపురం తాలూకాలోని సం శంబరవి అనే ద్వీపాన్ని చెప్తారు. ఈ శంబరుడు శ్రీరామచంద్రుడు పరిపాలించిన త్రేతాయుగం నాటి వాడు. అందుకని ఈ కా ఈ ఆలయము త్రేతాయుగం నాటిదిగా ప్రసిద్ధికెక్కింది. ఆలయానికి ఎదురుగా శక్తికుండం అనే మంచినీటి సరస్సు ఉంది. స్వామివారి అభిషేకానికి, నైవేద్యానికి ఈ నీటినే వినియోగిస్తారు. ఒకసారి చెరువు చుట్టూ ప్రాకారం నిర్మించడానికి చెరువు చెరువుని ఎండబెట్టారు. ఆ సమయంలో స్వామివారి నైవేద్యం కోసం వేరే చెరువు నీటిని వాడగా ఆ నైవేద్యం ఉడకలేదట. అప్పుడు పూజారి ఎండగట్టిన చెరువులో గుంట తవ్వగా నీరు వచ్చిందట. ఆ నీటిని పోసి వండగా ప్రసాదం వెంటనే ఉడికిందంట. అప్పటి నుండి స్వామి నైవేద్యానికి వేరే నీరు వాడరు. ఈ శక్తికుండంలోని నీరు మామూలుది కా నీరు కాదు. కాశీలోని గంగా నదిలోని ఒక పాయ అంతర్వాహినిగా వచ్చి ఇక్కడ ప్రవహిస్తుందని జియాలజిస్టులు చెప్పారంటారు. అందుకే ఈ సరస్సు గంగా నదితో సమానమైనదంటారు. దక్షిణ కాశీగా పిలువబడే ఈ క్షేత్రానికి పాలకుడు కుమారస్వామి. అంటే సర్పం. ఈ ఆలయానికి చెరువుకు కాపలాగా రెండు నాగు నాగుపాములు ఇటీవలి కాలం వరకు కాలం దాకా ఉండేవని పూజారి చెప్తారు. ఉదయము బ్రహ్మ ముహూర్తంలో ఈ నాగుపాములు చెరువులో వలయాకారంగా మూడు సార్లు తిరిగి స్వామి దర్శనం చేసుకుని తిరిగి చెరువులోకి వెళ్ళిపోవడం చూసిన వారున్నారు. ఇప్పుడు కూడా ఆ ప్రా ఆ ప్రాంగణంలో రెండు నాగుపాము పిల్లలు తిరుగుతుంటాయి. ఇవి ఒక్కొక్కసారి స్వామి విగ్రహాన్ని చుట్టుకొని ఉంటాయట. అయితే ఇవి ఎవరిని ఏమీ హాని చెయ్యవు. ఆలయ తూర్పు ద్వారానికి పక్కనగా ఉన్న నందీశ్వరుని మూతి, ఒక కాలు విరిగి ఉంటాయి. తురుష్కులు ఈ ఆలయం మీద దాడి చేసినప్పుడు వారి ప్రభువు తన కా కారవలం పదును చూయించ చూపి చూసుకోవడానికి అక్కడున్న నంది మూతిని కాలిని నరకగా అందులో నుంచి రత్నాలు బయటపడ్డాయట. ఒక జంతువు విగ్రహంలోనే ఇన్ని రత్నాలు ఉంటే ఆలయ విగ్రహంలో ఎన్నెన్ని ఏం ఉన్నాయో అని ఆలయంలోకి వెళ్ళబోగా ఆలయం కప్పు కూలి అతని మీద పడి మరణించాడట. ఆ శిథిలాలు ఆలయం వెనుక ఉన్నాయి. పంచారామాల కన్నా పురాతనమైనదని చెప్పబడే ఈ ఆలయం గురించి, శక్తీశ్వరుని గురించి మహాకవి కాళిదాసు తన మహాకావ్యం కుమార సంభవంలో అరవై ఎనిమిదవ శ్లోకంతో స్తుతించాడట. భోజరాజు ఇక్కడికి వచ్చి ముసలి సర్పి ముసలి సల్పినట్లు మహాకవి కాళిదాసు పలుమార్లు ఇక్కడికి వచ్చి శక్తిని పూజించినట్లు కూడా ఈ గ్రంథంలో స్పష్టంగా ఉంది ఉందట. శ్రీనాథ మహాకవి వ్రాసిన కాశీఖండ కావ్యంలో కూడా ఈ ఆలయం ప్రసక్తి ఉందట. శంభు శంబరుని వధనంతరం యమునికి పార్వతీదేవి ఇచ్చిన వర ప్రభావంతో ఇక్కడ శక్తికుండంలో స్నానం చేసిన వారికి అపమృత్యు భయం ఉండదని, అకాల వ్యాధులు రావని, దీర్ఘకాలంగా పీడిస్తున్న రోగాలున్న వాళ్ళు ఈ కుండలలోని నీరు మంచినీటితో కలిపి సేవించడం వల్ల ఆ రోగాలు నయమవుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము.
మహాశివరాత్రి పర్వదినాన పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం, తెప్పోత్సవ వైభవం నిర్వహిస్తారు. శరన్నవరాత్రులు కార్తీక మాసంలో స్వామివారికి రుద్రాభిషేకము, అభిషేకాలు, లక్షపత్రి పూజలు, అమ్మవారికి కుంకుమార్చన చేస్తారు. ఈ సుబ్ర ఈ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా అఖండ అన్న సమారాధన జరుగుతుంది. ఈ ప్రత్యేక ఉత్సవాల్లో భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొంటారు. ఓం నమః శివాయ.